బ్రాహ్మణుల వల్ల sanatanadharma నిలబడింది, అది సత్యం. ఏ విధముగా? వేదీయ ధర్మం ప్రకారంగా నిలబడింది, ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారంగా నిలబడింది, యజ్ఞ సంస్కార వేదిక మీదంగా నిలబడింది. మనకు ధార్మిక పరిషత్తు మూలకాలను అందించే కోణంలో బ్రాహ్మణుల యొక్క పాత్ర, వాళ్ళ యొక్క సాహసం గొప్పగానే ఉన్నది. కానీ క్షాత్ర ధర్మం ప్రకారంగా శత్రువులను ఎదిరించి వాళ్ళని తునాతునకలు చేసేటటువంటి పాత్రలో మొత్తం భరత జాతిలో ఉండేటటువంటి అందరి పాత్రత ఉన్నది. అందులో లంబాడీస్ కొట్లాడిండ్రు, చెంచులు కొట్లాడిండ్రు, మరాఠాలు కొట్లాడిండ్రు, జాదవ్స్ అని ఉంటారు వాళ్ళు కొట్లాడిండ్రు, ఎంతోమంది దళితులు కొట్లాడిండ్రు, రెడ్డిలు కూడా కొట్లాడిండ్రు, కురుమలు కూడా కొట్లాడిండ్రు, ముదిరాజులు కూడా కొట్లాడిండ్రు, అందరు కొట్లాడిండ్రు. కులంకి ఇంత అంటే తలా ఇంత. దేశం మీదికి ధర్మం మీదకి వచ్చినప్పుడు అందరూ కత్తి పట్టిండ్రు, అందరూ పోరాటం చేసిండ్రు. పోరాటం.